Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం గాలి ఏడుపు చూసి శ్రీ ఏడుకొండల స్వామి కరుణించాడా, జైలు శిక్ష రద్దు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. గాలి జనార్దన్ రెడ్డి ఓఎస్ గనుల కేసుల్లో ఆయన నేర చరిత్ర కూబిలాగారు. కొన్ని కోటాను కోట్లు ఏదో స్వాహా చేశాడు అని, స్కామ్ చేశాడు అని కోర్టు చుట్టూ తిరిగారు, కేసులు జరిగాయి, శిక్ష కూడా పడింది, జైల్లో కూడా ఉన్నాడు. తుదకు సిబిఐ కోర్టు దాదాపుగా ఏడేళ్లు జైలు శిక్ష విధించింది. గత నెలలో ఏడు ఏళ్లు గాలి జనార్దన్ రెడ్డికి జైలు శిక్ష విధించడంతో నా Rama Rajyam channel తరపున ఒక చిన్న వీడియో కూడా చేశా. ఏమని అంటే, ఏడు కొండలను మోసం చేస్తే ఏడు గడ్డలు తప్పవు గాలి ఏడుపులు అనే చిన్న వీడియో గత నెలలో తీశా. అంటే శ్రీవారికి వజ్రకిరీటం ఇస్తే శ్రీవారిని కనుకరించుకోవాలి అని, శ్రీవారి దర్శించుకోవాలని, శ్రీవారిని ఆకట్టుకోవాలి అని నీ ఇష్టానుసారం వజ్ర కిరీటాలు సమర్పిస్తే ఏమైనా శ్రీవారు కరుణిస్తాడా? కరుణించరు. దేవునికి భక్తులు అంతా ఒకటే. నువ్వు వజ్ర కిరీటం పెట్టు, ఏమైనా పెట్టు, కానీ ఏడుకొండల స్వామి నిన్ను ఏడు గడ్డీలకు పంపించాడు చూడు అనే చిన్న వీడియో గత నెలలో తీశా. మళ్ళీ ఇప్పుడు నేను వీడియోను మార్చాల్సి వచ్చింది. గాలి ఏడుపును కరుణించాడా ఈ శ్రీ ఏడుకొండల స్వామి? ప్రస్తుతం సిబిఐ కోర్టు విధించిన శిక్షను రద్దు చేసింది తెలంగాణ హైకోర్టు. ఇది ఏ విధంగా వార్త ఇవ్వాలి? అప్పుడు కిరీటం పెడితే స్వామి కరుణించలేదు, ఏడేళ్లు జైలు శిక్ష అని ఆ వార్త కోణం ఇచ్చా. ఇప్పుడు ఏడుకొండల స్వామి దయ ఉంచి కరుణించాడా, గాలికి జైలు శిక్ష రద్దు అనే వీడియో చేయాల్సిన పరిస్థితి వచ్చింది. న్యాయ నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి, న్యాయ అధికారులు ఏ విధంగా పనిచేస్తారు, ఓ కోర్టుకు ఒక కోర్టుకు తేడాలు ఉన్నాయా అనేది నాకైతే తెలియదు. కానీ మొత్తానికి నా విశ్లేషణ ప్రకారం చూస్తే తప్పు తప్పే, ఒప్పు ఒప్పే. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు, ఏ కోటిది తప్పు ఏ కోటిది ఒప్పు అర్థం కాని పరిస్థితి ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని పక్కన పెడదాం. అప్పట్లో ఎంత భక్తుడు అయినా సరే, ఎన్ని వేల కోట్లు ఉన్నా సరే, కిరీటాలు ఇచ్చినా సరే తప్పు తప్పే, స్వామి దృష్టిలో అందరూ ఒకటే అనే కోణంలో అప్పటి వీడియో తీశా, ఏడు కడ్డీలు ఏడు కొండల స్వామి అని. అటు తర్వాత ఇప్పుడు రా ఏడుపుల ప్రకారం చూస్తే తప్పు తప్పే ఒప్పు ఒప్పే, ఏడుకొండల స్వామి కరుణించినాడో ఏమో, గాలి జనార్దన్ రెడ్డి ఏడుపులు చూసి జైలు శిక్ష రద్దు చేశాడో ఏమో, ఆ జడ్జి రూపంలో వచ్చి అనే కోణం అనే అనుమానం రాక మానదు. ఏది తప్పు ఏది తప్పు ఏది ఒప్పు అనేది ప్రశ్నార్థకంగా మారింది. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే, ఇప్పుడున్న రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే కోర్టులకు కోర్టు ఒక కోర్టుకు ఒక కోర్టుకు ఎంత తేడా ఉందా? ఆ కోర్టులో ఒక విధమైన శిక్ష పడితే ఈ కోర్టులో ఇంకొక విధమైన శిక్ష రద్దు అవుతుందా? అసలు ఈ కోర్టుల వ్యవహారం ఏ విధంగా ఉంది? న్యాయ నిర్ణయాలు అనేటివి ఇంత తేడా ఉన్నాయా? ఏడేళ్లు జైలు శిక్ష అంటే ఆషామాషి కాదు కదా. ఏడేళ్లు జైలు శిక్షను రద్దు చేసినారు అంటే అది ఆషామాషి కాదు కదా. కోర్టు ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంది? కోర్టు నిర్ణయాల ప్రకారం మనం కూడా తల వంచాల్సిందే. న్యాయాన్ని చట్టాన్ని మనం తప్పులు పట్టకూడదు. కాకపోతే మానవ రూపంలో మనకు వస్తున్న అనుమానాలు రాక తప్పవు. ఏంటి ఈ పరిస్థితి, ఎక్కడ ఈ పరిస్థితి? గతంలో కిరీటం పెట్టిన ఏడుకొండల స్వామికి కిరీటం పెట్టిన ఆయనే కనకరించక ఏడేళ్లు జైలు శిక్ష విధించినాడు, ఇది తప్పే కదా అనే కోణంలో ఆలోచన అప్పుడు మానవ ఆలోచన, మనిషి యొక్క ఆలోచన ఉండింది. కానీ ఇప్పుడు ఆలోచన ప్రకారం గాలి జనార్దన్ రెడ్డి జైలు శిక్ష రద్దు చేయడం ఏడుకొండల స్వామి కరుణించినాడా? భక్తుని పట్ల ఇంత విశ్వాసం ఉందా? తప్పు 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 చేయలేదా గాలి జనార్దన్ రెడ్డి అనే కోణంలో మానవులు ఆలోచన చేసే పరిస్థితిలో పడ్డారు. ఏది ఏమైనప్పటికీ పరిస్థితుల స్థితిగతుల ప్రకారం కోర్టులు, శిక్షలు, ఆ తర్వాత న్యాయాలు, లాయర్లు, ఈ తతంగం అంతా కూడా ఇటీవల కాలంలో ఎక్కువ కావడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కేసులు పెట్టుకోవడం, ప్రతి చిన్న విషయంలో కోర్టు చుట్టూ తిరగడం, ప్రతి చిన్న విషయంలో పోలీస్ స్టేషన్ కు వెళ్ళడం, ఎస్సీ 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 ఎస్టీ కేసులు అనడం, చిన్న చిన్న కేసులతో సహా కోర్టులకు వెళ్ళడం, కోటాను కోట్లు లక్ష లక్షలు ఖర్చు చేయడం, జైళ్ల పాలు కావడం, మళ్ళీ బెయిల్ మీద రావడం, ఇది ఇటీవల కాలంలో రివాజుగా మారింది. ఒకానొక టైంలో జైలు శిక్షలనే రద్దు చేసే పరిస్థితి వస్తుంది, వచ్చింది కూడా. అంటే కోర్టుల చుట్టూ తిరిగితే ఏమని ఏమని సంకేతం వస్తుంది అంటే, మహా అంటే నేను ఈ వీడియో కూడా చేశా, ఏమవుతుంది జైల్లో పడితే మహా అంటే మూడు నెలలు ఉంటాం, నాలుగు నెలలు ఉంటాం, ఆరు నెలలు ఉంటాం, కోటాను కోట్లు సంపాదించాం, అందరినీ కొనవచ్చు అనే సంకేతం వైపు వెళ్తున్నట్లు ఉంది సమాజం అనేది కూడా గతంలో వీడియో నేను తీశా. ఇప్పటి పరిస్థితి ప్రకారం చూస్తే కోర్టు మయం, జైలు మయం, జైలు రద్దు, కేసులు రద్దు, కేసుల వాయిదాలు అనే కోణంలో నడుస్తుంది. ఇదంతా పక్కన పెడదాం. ఏడుకొండల స్వామి ఏడుకొండల స్వామికి కిరీటం ఇచ్చాడు, కానీ ఏడుకొండల స్వామి కరుణించలేదు, ఏడు కడ్డీలు చూపించాడు అని గతం. ప్రస్తుతం ఏడుకొండల స్వామి కరుణించి గాలికి గాలి ఏడుపును చూసి ఏడేళ్లు జైలు శిక్ష రద్దు చేసినట్లు ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.